SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం టెట్ అభ్యర్థుల కోసం పేపర్ 2A subject Telugu 30కి 30 మార్కులు ఎలా పొందాలి వివిధ ఉదాహరణలతో సహా పూర్తిగా వివరించడం జరుగుతుంది. కాబట్టి మా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. పదజాలం, అర్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, ఉత్పత్త్యర్థాలు, మాండలిక పదాలు. వీటిలో నుంచి ఏ విధమైన ప్రశ్నలు అడుగుతారో ఇప్పుడు చర్చిద్దాం. అర్థాలు. పదానికి సమానమైన అర్థాన్ని తెలియజేసేదాన్ని అర్థము అంటారు. ప్రతి పాఠము చివర 5 అభ్యాసాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి పాఠ్యపుస్తకం చివర అకారాది క్రమపట్టికలో పదవిజ్ఞానం పేరుతో అర్థాలు ఇవ్వడం జరిగింది. ఇందులో అనుజ్ఞ, ఆజ్ఞ, అనుమతి, అపేక్ష, కాంక్ష, కోరిక, అరి, శత్రువు, జీరాడు, వ్రేలాడు. అంటే ఈ విధంగా ప్రతి పాఠంలో ఉన్న ప్రతి పదానికి మనకి కొంచెం అర్థం తెలిసి ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా అర్థాల్లో చాలా ఈజీగా మనకి మల్టిపుల్ చాయిస్ కాబట్టి ఈజీగా ఆన్సర్ గుర్తించవచ్చు. కాబట్టి పదజాలంని చదివేటప్పుడు పాఠం చివర ఉన్న అర్థాలు, పాఠ్యపుస్తకం చివర ఉన్న అర్థాలు ఖచ్చితంగా చదవండి. తర్వాతి అంశం పర్యాయ పదాలు. ఒక పదానికి అదే అర్థాన్ని తెలియజేసే వాటిని పర్యాయ పదాలు అంటారు. వీటిని సమానార్థక పదాలని కూడా చెప్పుకోవచ్చు. ఇవి కూడా ప్రతి పాఠ్యపుస్తకం చివర ఇవ్వడం జరిగింది. అరి, శత్రువు, వైరి, విరోధి. మన ఇక్కడ 3 ఇచ్చాడు, కానీ మనం రెండింటిని గుర్తిస్తే చాలు. ఆత్మీయత, ప్రేమ, ఆదరం, ఆసక్తి, ఆశ, కోరిక, కాంక్ష, వాంఛ, చిత్తము, మనస్సు, హృదయము. కాబట్టి ఈ విధంగా పదాలకి పర్యాయపదాలు ఏ విధంగా వస్తున్నాయి, వాటిని ఏ విధంగా గుర్తించాలి అంటే మనం ఇచ్చిన వాక్యాన్ని అర్థం చేసుకొని ఆ పదము యొక్క అర్థాన్ని గ్రహిస్తే సరిపోతుంది.
మరి ఇక్కడ కృప అన్నామనుకోండి, మనం సాధారణంగానే వాడే పదాలు దయ, కనికరం, జాలి. కాబట్టి ఈ విధంగా పదానికి పర్యాయపదాలు గుర్తించండి. తర్వాత అంశం పదజాలంలో ప్రకృతి, వికృతి. ప్రకృతి అంటే సంస్కృత పదాలు, తత్సమ పదాలు. వికృతి అంటే అచ్చ తెలుగు పదాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆహారం ప్రకృతి, ఓగిరం వికృతి. మనం వికృతిని గుర్తించేటప్పుడు బాల వ్యాకరణతో ఒక సూత్రం చెప్తాడు. రూరు లూలు విసర్గ కాచట తప గజట తప జ్ఞ ఇని శశలు సంస్కృత సమమున కూడి తెలుగున వ్యవహరింపబడు. అంటే ఆ సూత్రం ప్రకారం ఆ అక్షరాలు వచ్చినవన్నీ కూడా సంస్కృత పదాలే అవుతాయి. అవి 90% వికృతి పదాలు అసలు అవ్వనే అవ్వవు. ఎందుకంటే అవన్నీ కూడా సంస్కృత పదాలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఈ విధంగా వికృతి పదాలను చాలా తేలిగ్గా గుర్తించవచ్చు. నానా అర్థాలు, ఒక పదానికి వేరు వేరు అర్థాలు చెప్పేదాన్ని నానా అర్థాలు అని చెప్పడం జరుగుతుంది. మరి ఇందాక నుంచి మనం చూసినట్లయితే అరి అనే పదము మరలా మరలా వస్తుంది. ఫస్ట్ అర్థంలో చెప్పుకున్నాం శత్రువు అని, పర్యాయపదాలు చెప్పుకున్నాం వైరి, విరోధి అని. మరి ఇక్కడ చూడండి, అరి అంటే శత్రువు, చక్రం, పన్ను. ఈ విధంగా మూడు మూడు ప్రత్యేక అర్థాలలో మూడు సందర్భాల్లో ఈ అరి అనే పదాన్ని వాడటం జరుగుతుంది. అదే మనందరికీ తెలిసినది కరము, ఏనుగు తొండం, చెయ్యి, కిరణం. కాబట్టి ఈ విధంగా ఏ పదాన్ని ఏ సందర్భంలో వాడుతూ ఉన్నారు, ఆ సందర్భాన్ని బట్టి దానికి ఏ పదానికి అర్థం మారింది. ఉదాహరణకి లక్ష్మణ్ పెరుగు తిన్నాడు, పెరుగు తిని పెరుగుతున్నాడు అన్నాం అనుకోండి. ఇప్పుడు పెరుగు అనే పదం రెండు సార్లుగా మారిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనకి నానా అర్థాలని చక్కగా ఆప్షన్స్లో డిలీటింగ్ మెథడ్ పద్ధతిలో గుర్తించుకోవచ్చు. తర్వాత అంశం జాతీయాలు. మరి భాషలో ఒక ప్రత్యేక అర్థాన్ని తెలియజేసే వాటిని జాతీయాలు అంటారు. ఈ జాతీయాలకి ఉన్న ప్రత్యేక అర్థాన్ని మనం ఎలా గుర్తించాలి అంటే ఆ సందర్భాన్ని, వాక్య విధానాన్ని బట్టి కూడా గుర్తించవచ్చు.
మా గురువు గారికి తెలుగు చెప్పటం కొట్టిన పిండి, అంటే బాగా తెలిసిన పని అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతాం. ఆటపట్టు, మా పాఠశాల సాంస్కృతిక కార్యక్రమాలకి ఆటపట్టు, అంటే మరి అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు చేపిస్తూ ఉంటాం కాబట్టి అది ఒక నెలవుగా మారింది. చేజారిపోవు, కొంతమంది తమ యొక్క బాల్యాన్ని చేజార్చుకుంటున్నారు. అపురూపం, ఈ జన్మ చాలా అపురూపమైనది, అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవటం. కొంతమంది పిల్లల్ని అపురూపంగా చూస్తూ ఉన్నారంటారు. ఇలాంటి పదాలన్నీ కూడా. తహతహలాడటం, మీ అమిత ఆసక్తి కలిగి ఉండటం. మా అమ్మాయి ఉపన్యాసం చెప్పాలని తహతహలాడుతుంది, అంటే ఇందులో జాతీయం ఏంటి? తహతహలాడటం. ఈ విధంగా జాతీయాల నుంచి ప్రశ్నలు అడగటం జరుగుతుంది. సామెతలు, కాకి పిల్ల కాకికి ముద్దు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఇదే మనకి సామెతల్ని పూరించమని కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంటి పేరు కస్తూరి వారు ఇంట్లో గబ్బిలాల కంపు, అంటే చూడండి ఇంట్లో డాష్ అని చెప్పి మనకి ఆప్షన్స్ ఇవ్వచ్చు. కానీ సామెతలు మరి ఎట్లా వస్తాయ్యా? పాఠంలో మనం ప్రతి పాఠాన్ని చదివితే ఖచ్చితంగా ఆ పాఠంలో ఉన్న సామెతలు అన్నీ ఒక చోట రాసుకొని మనం చక్కగా ఆ యొక్క అంశాలని పూర్తి చేయవచ్చు. పొడుపు కథలు, తోకలేని పిట్ట 90 ఆమడలు పోవును. మరి ఊపితే ఊగుతాయి కానీ లాగితే రావు, ఏమిటవి? మరి ఏంటయ్యా? చేతి వేళ్ళు. తోకలేని పిట్ట 90 ఆమడలు పోవును, ఉత్తరం. ఈ విధంగా పొడుపు కథల్ని అడగటం జరుగుతుంది. వ్యుత్పత్త్యర్థాలు, ఒక పదం ఏ విధంగా పుట్టింది, దాని పుట్టుక కారణాన్ని తెలియజేసే వాటిని ఉత్పత్తి అర్థాలు అంటారు. ఉదాహరణకి ఇక్కడ చూడండి, అమరుడు, మరణం లేనివాడు, ఎవరైనా వేల్పు దేవత. ఐదవ పదం చూడండి, పతివ్రత, భర్తను సేవించడమే వ్రతంగా కలిగినది. ఎవరావిడ? సాధ్వి, మహాసాధ్వీమణి. ఈ విధంగా మనకి ఆ పదానికి ఉత్పత్తి అర్థాన్ని, సరైన ఉత్పత్తి అర్థాన్ని గుర్తిస్తే చాలా బాగుంటుంది చక్కగా. మరి ఉత్పత్తి అర్థాలు ఎక్కడ దొరుకుతాయి మనకి? ప్రతి పాఠం చివర ఉండటం జరుగుతుంది. అదేవిధంగా పాఠ్యపుస్తకం చివర కూడా కొన్ని ఉత్పత్తి అర్థాలు ఇస్తున్నాడు. సాధ్యమైనంత వరకు మీరు పాఠ్యపుస్తకాలు క్షుణ్ణంగా చదవడానికి అలవాటు చేసుకోండి. తర్వాతి అంశం, మాండలిక పదాలు. మరి మాండలికం అంటే ఒక ప్రాంతానికి చెందిన భాషని మాండలికం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక నేను కొన్ని ప్రశ్నలు అడిగేస్తున్నాను చూడండి. ఆ పదం ఏ మాండలికానికి చెందింది, ఏ మండలంతో చెప్తే చాలు. గాబు అనేది ఏ మండల రూపం? పూర్వ మండలానికి సంబంధించిన పదం అది. చిలుకు అనే పదం ఏ మాండలికంలోనిది? దక్షిణ మండలం. గోంగూరను ఉత్తర మండలంలో ఏమని పిలుస్తారు అంటే ఇప్పుడు తెలంగాణ. పుంటి కూర. ఈ విధంగా మనకి మాండలిక పదాలు కొన్ని కొన్ని భాషల్లో చూసినట్లయితే 8వ తరగతిలో పయనం అనే పాఠం చూసినట్లయితే రాయలసీమ మాండలికంలో రాయబడింది. అక్కడ కుదమటసం అని చాలా చాలా పదాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి మాండలిక పదాలని ఏ ప్రాంతంలో వాడతారు, ఆ పదాలని సాధారణ వేరే వేరే ప్రదేశాల్లో ఎక్కడ వాడతారు, ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. మంచి వీడియో కాబట్టి జాగ్రత్తగా ఈ అంశాలన్నింటినీ పరిశీలించండి. ఈ విధంగా మీరు చదువుకున్నట్లయితే టెట్లో మంచి మార్కులు పొందే అవకాశం ఉంటుంది. మీ అందరికీ ధన్యవాదములు. All the best.